నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు నేను నా పని అనే కాన్సెప్ట్తో అయితే వచ్చేసానండి. నేను డైలీ షాప్కి అయితే వెళ్తున్నానని చెప్పాను కదా, అక్కడ నేను ఏం చేస్తాను, నా పని ఏంటి, నా వర్క్ ఏంటి అనేది ఈరోజు మ్యాక్సిమం నేను చేసే పనులన్నీ అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటానండి. సో చూసేయండి నేను ఏమేం చేస్తాను అనేసి. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే బుక్స్ అనేది బైండింగ్ చేయాలండి. ఇక ప్రింటింగ్ వేసిన బుక్స్ని బైండింగ్ చేయాలన్నమాట. ఈ బైండింగ్ చేసే ప్రాసెస్ అంతా కొంచెం అంటే మొత్తం చూపించలేకపోయినా వీలైనంత వాటికి నేనైతే చూపించగలుగుతాను. అంటే మొత్తం చూపించాలన్నా ఏమంటే అక్కడ కుదిరిద్ది కుదరదండి కొన్ని కొన్నిసార్లు. సో కుదిరినప్పుడైతే మీకు మ్యాక్సిమం చూపించడానికైతే ట్రై చేస్తున్నా మొత్తం. సో ఇంకెక్కడేమంటే ఆ ప్రింటింగ్ ఏదైతే వేసామో ఆ పేపర్స్ని ఇలా బరువు అనేది పెట్టేయాలండి. అలా బరువు పెట్టకపోతే బాగా ఎత్తుగా అంటే బైండింగ్ అనేది కుట్టడానికి అయితే మంచిగా రాదనమాట. ఇంక ఇలా బరువు అనేది కటింగ్ మిషన్, అది కటింగ్ మిషన్ అండి, పేపర్ అవి కట్ చేయడానికి కటింగ్ మిషన్ అంటారనమాట. ఇంకా దాని కింద బరువు పెట్టేసి అయితే ఒక హాఫ్ అన్ ఒక 10 నిమిషాలు అలా ఉన్న తర్వాత మళ్ళీ తీసేసుకొని ఇక బైండింగ్ అనేది మొదలు పెట్టాలి. సో ఇంక ఇక్కడ ఏమంటే బుక్స్ అన్నింటినీ కుట్టేసామన్నమాట. కుట్టేసిన బుక్స్ని ఏం చేయాలంటే చివర్న పీస్ అనేది ఎక్స్ట్రా పీస్ అనేది పీస్ లాగా కనిపించిద్దండి. ఆ పీస్ మొత్తం కట్ చేయాలన్నమాట. అంటే నీట్ ఫినిషింగ్ అనేది రావాలన్నమాట బుక్కి. ఆ నీట్ ఫినిషింగ్ కోసం అయ్యేసి ఇంక ఇలా కట్ చేయాల్సి వచ్చింది. నాకు అంటే నేను అంత ప్రాపర్గా అయితే చేయలేనండి, జస్ట్ నాకు వచ్చింది అయితే అంటే అంత మంచిగా అయితే బాగా చేయలేను అనమాట. కొంచెం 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 ఏమంటే అవి పెద్ద పెద్ద మిషన్స్ అండి, కొంచెం జస్ట్ మనకు అంత మంచిగా ఏదైనా ఇదిగా అన్నా కానీ వేలు అట్లా కట్ అవుతుంది అనమాట. సో భయం కొద్దీ కొంచెం కొంచెంగా భయం భయంగా అలా చేస్తున్నాను అనమాట. అంటే చేస్తూ ఉంటాను, కాకపోతే ప్రాపర్గా రాదు. సో ఇంక ఇక్కడ ఏమంటే నేను పీస్ అనేది కట్ చేస్తున్నాను. అవి మనం ఆ లాక్ అనేది లాగేటప్పుడు కూడా చాలా పెద్ద సౌండ్ వస్తుందండి. ఇంక ఇక్కడ ఏమంటే బాగా డిస్టర్బెన్స్గా ఉందని చెప్పేసి నేను ఒరిజినల్ వాయిస్ అనేది పెట్టలేదు. సో ఇక్కడ నేను అందుకని వాయిస్ ఓవర్ అనేది చేస్తున్నాను. అది ఒరిజినల్ వాయిస్ అని అంటే అది మిషన్ ఒరిజినల్ the sound అనేది మీరు వినుంటే అప్పుడు మీరే అనుకుంటారు అమ్మో అనేసి, ఇంక అట్లా ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ ఏమంటే ఏ బుక్స్ అనేది కట్ చేసేస్తున్నాను. ఇది కట్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చూపిస్తాను. చూసారు కదా, ఇప్పుడు అది మిషన్ అనేది వేసాను అనమాట. మీరు చూసినట్లయితే పైనుండి ఒక బ్లేడ్ లాగా ఉంటుందండి. అది చాలా పెద్ద బ్లేడు. ఆ బ్లేడు చాలా బరువుగా కూడా ఉంటుందన్నమాట. అది ఇక్కడైతే అవ్వదండి, వేరే చోటకి వెళ్ళి సాన పట్టించుకురావాలి. ఇప్పుడు నేను మీకు చూపించాను చూసారా, బుక్కు అంతకుముందు కొంచెం పీస్లా ఉండేది. నెక్స్ట్ టైం మళ్ళీ చూపిస్తాను చూడండి, బుక్ అసలు ఎలా ఉండేది అంతకుముందు, ఇప్పుడు ఎలా ఉంటుందనేది చూపించినట్టున్నాను.
సారీ అండి, మర్చిపోయినట్టున్నాను, అది చూపించానని అయితే నేను అనుకున్నాను. సో ఇంకా అక్కడ మీకు కొంచెం కింద చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఇంకా అట్లా పీస్ లాగా ఉన్నదాన్ని మంచి ఫినిషింగ్ అనేది రావడానికి ఇలా కట్ చేయాలండి. దాన్ని నీట్గా అలా కట్ చేస్తే బాగా ఫినిషింగ్ అనేది బాగుంటుంది అనమాట. బైండింగ్ మొత్తం అయిపోయేటప్పటికి బుక్ అనేది చూడడానికి నీట్గా బాగుంటుంది. ఇంక ఇలా నేను బుక్స్ అనేది కట్ చేశానండి. పీస్ అనేది తీసేసాను అనమాట. పీస్ తీసిన తర్వాత ఇంకా ఈ బుక్కి చాలా పని ఉంటుందండి. ఆ పని చేయాలంటే నేనైతే నా వాటికి నాకైతే కొంచెం కష్టమే అనిపిస్తుంది. ఎందుకంటే కూర్చోవాలి, లెగవాలి, అవి తేవాలి, ఇవి తేవాలి, అందించాలి, ఇంకా చాలా ప్రాసెస్ ఉంటుందండి.
మన పని మనకి కష్టమైనా నష్టమైనా మనమే చేసుకోవాలి, వేరొకరైతే వచ్చి చేయరు కదా.
ఇట్లా అంటే మనం బయట వర్కులకి వెళ్ళినా కానీ అలానే చేయాలి కదా.
సో ఇక్కడైతే బుక్ కట్ చేయకముందు ఇలా ఉంటుందండి, అందుకనే చూపిస్తున్నాను. నేను చూపించానని నాకు గుర్తుండింది, అందుకనే నేను చూపిస్తానని ఇందాకైతే అనున్నాను. బట్ అది అంటే వెనక ముందుగా ఉండింది కదా, అందుకని చెప్పేసి తీయలేదేమో అనుకొని చెప్పాను అనమాట అలా. సో ఇంక ఇక్కడ మొత్తానికైతే ఆ బుక్స్ అన్నింటినీ పీస్ మొత్తం తీసి బుక్ అనేది మా హస్బెండ్కి ఇస్తే తను ఏమంటే కొంచెం బైండింగ్ అనేది చేస్తారనమాట. మెయిన్ అంటే నేను చేయలేని పని తను చేస్తారనమాట. నాకు అయినంత వాటికి నేను చేస్తాను షాప్లో, మిగతాదంతా తను ప్రాసెస్ ఎక్కువ ఉంటుందండి, తనే ఎక్కువ చేస్తారు వర్క్ అనేది. నేను జస్ట్ ఏమంటే వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడన్నట్టు ఏదో ఉడతా బత్తి హెల్ప్ అని అంటారు కదా, అదనమాట నేను చేసే హెల్ప్ మా షాప్లో. మొత్తం అయితే పాపం మా హస్బెండ్ ఎక్కువ చేస్తారండి, తన కష్టమే. ఇంకా ఇక్కడ ఏమంటే బుక్స్ బైండింగ్ అనేది స్టార్ట్ చేసామన్నమాట. ఇంక ఇలా మైదా అనేది ఉంటుందండి, ఆ మైదా అనేది నేను రాసిస్తే తను అంటిస్తూ ఉంటారనమాట. తను ఒక్కరే పాపం చాలా పని చేయాలండి, సిస్టమ్ చేయాలి, తను బయట వర్క్ చూసుకోవాలి, మిషన్ ఆపరేట్ చేయాలి, ప్లస్ వర్క్ ఒప్పుకోవాలి, కస్టమర్స్ని మెప్పించాలి, కస్టమర్తో మంచిగా మాట్లాడాలి. ఒక మనిషి తను ఎంత కష్టపడతారో ఆ కష్టాన్ని చూసి నేను అరే తనే ఒక్కడే అంత కష్టపడుతున్నారు, మన వంతు సహాయం మన వంతు కష్టం కూడా మనం పడాలి అనేసి నేనైతే ఈ యూట్యూబ్ ఛానల్ అనేది కూడా అందుకేనండి మెయిన్ నేను స్టార్ట్ చేయడానికి కారణం కూడా ఏంటంటే అందుకేనన్నమాట. ఒక్కడే అంత కష్టపడేటప్పుడు నేను ఎంతో కొంత నా కష్టం కూడా నేను చేయాలి కదా అని చెప్పేసి అయితే నేను స్టార్ట్ చేశాను అనమాట. అందుకేనండి మీ అందరి సపోర్ట్ నాకు కావాలని ఇంతలా అడుగుతుంది మిమ్మల్ని. మీ సపోర్ట్ నాకు ఇస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ సపోర్ట్ నాకు కావాలి అని అంటే ముందు మీరు ఏం చేయాలంటే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అయితే చూడండి. ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తే మంచిగా అంటే మాకు కూడా కొంచెం బాగుంటుందన్నమాట. అలానే మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ మన సబ్స్క్రైబర్స్ కానివ్వండి, ఎవరైనా లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇస్తే వీడియో కొంచెం వైరల్ అవుతుందన్నమాట, అందరికీ రీచ్ అవుతుంది. అప్పుడు కొంచెం మనకి వ్యూస్ అనేది వస్తాయన్నమాట. ఏంటంటే నేను అడిగేది ఇక్కడ చేస్తూ మళ్ళీ ఇంట్లో చేసుకుంటూ మళ్ళీ యూట్యూబ్ చేయడం అంటే కొంచెం బాగా కష్టమైపోతుంది. కానీ ఇన్ని చేసినా దీని మీద ఏం ఇన్కమ్ అయితే ఏమి ఉండదండి. ఇప్పుడు నేను యూట్యూబ్కి చాలా కష్టపడుతున్నాను, కానీ దానిలో నాకైతే ఇంతవరకు అంటే మనకి అంటే మనం ఇప్పుడే కదా స్టార్ట్ చేసింది, ఇన్కమ్ అయితే ఏమి ఉండదు. కానీ కష్టం అయితే చేస్తున్నానండి. చూద్దాం, మన కష్టం మనం పడాలి, తర్వాతది దేవుడు దయ, ఇక మనం ఏం చేయలేము కాబట్టి. సో అందుకేనండి అడుగుతుంది. ఇంకా మొత్తానికైతే బుక్స్ అన్నింటినీ ఇలా కంప్లీట్ చేసిన తర్వాత బైండింగ్ చేసిన అది అంటించిన తర్వాత అది మొత్తం ఆరాలండి. బుక్ అనేది ఆరిన తర్వాత మళ్ళీ కటింగ్ చేయాలన్నమాట బుక్ని. అప్పుడు కట్ చేస్తే బుక్ అనేది నీట్ ఫినిష్ అనేది వస్తుంది. కస్టమర్స్కి అప్పుడైతే మేము ఇచ్చేస్తామన్నమాట. అదండి బుక్ అనేది బైండింగ్ అనేది. ఇంకా చాలా ప్రాసెస్ ఉందండి. నేను కొంచెం కొంచెంగా అయితే తీసాను, అంటే నేను చేసే పని అంతా ఆ పని మొత్తం చూపిస్తాను, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఎవరు తప్పుగా తీసుకోకండి, అంటే నేను చేసే పని అనేది మీతో నేను షేర్ చేసుకోవాలని చెప్పేసి వీడియోస్ తీసాను అనమాట. అక్కడికి పాపం మా వారు అయితే ఎందుకు అవసరమా అన్నారు. లేదులేమా ఏమీ ఉండదు అని చెప్పేసి నేను కొంచెం తన్నే కొంచెం అడిగి అయితే తీసాను అనమాట. తనకి అంటే ఇంత ఇలా ఇష్టం ఉండదండి తనకి, ఇంకేదో ఒకటి చెప్పి మనం అంటే. సో ఇక్కడ ఏమంటే ఇంకా బుక్ మొత్తం అయితే రెడీ అవుతుందండి. ఇంకా లాస్ట్ ఏమంటే నేనైతే ఇలా మైదా అనేది రాస్తాను అనమాట. ఇంకా ఇలా నేను మైదా రాయడంతో ఇంకా బుక్ అనేది ఫినిషింగ్ అయిపోయినట్టే. నేను ఇలా మైదా రాసిస్తూ ఉంటే మా వారేమంటే ఇంకా అట్లా నీట్గా పెట్టాలండి, లేదంటే బుక్కు ఏమవుతుందంటే ఆ మైదా చెమ్మకి అతుక్కుపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి తను పెట్టే ప్రాసెస్లో తను పెట్టాలన్నమాట, లేదంటే అది బుక్ అనేది కొంచెం అతుక్కుపోయి తర్వాత తీయడానికి ఇబ్బంది అవుతుందండి. ఇక్కడ నేను ఒక విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకోవాలండి. మనము ఇప్పుడున్న ఖర్చులకి, ఇప్పుడున్న పిల్లల చదువులకి, అలానే బయట సొసైటీకి ఒకరు కష్టపడితే మాత్రం సరిపోదండి, ఇద్దరూ కష్టపడితేనే ఆ ఫ్యామిలీ అనేది బాగుంటుందన్నమాట. అలానే మేమైతే షాప్లో వర్కర్ని అయితే పెట్టుకోమండి. నేనే వర్కర్ని అండ్ నేనే ఓనర్ని అనమాట. అంటే మా షాపే కాబట్టి వర్కరు కమ్ ఓనర్ నేనేనమాట. వర్కర్ని పెట్టుకుంటే మాకు వచ్చే దానిలో వాళ్ళకి జీతాలు అయితే ఇవ్వలేమండి. అందుకని చెప్పేసి మేమే చేసుకుంటాము. ఎందుకు ఆ మాట అన్నానంటే వ్యాపారం అనేది ఒక రోజు ఉంటుంది, మరొక రోజు ఉండదన్నమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు మేము చేసే వర్క్ అంతా షాప్ రెంట్స్ కట్టుకోవాలి, హౌస్ రెంట్స్ కట్టుకోవాలండి.
ఇక్కడ
పేపర్స్ అనేది ప్రింట్ అవుతున్నాయండి. ఇవి వచ్చేసి ఏమంటే పాంప్లెట్స్ అంటారనమాట. అంటే అకాడమీ పాంప్లెట్స్ అండి ఇవి. ఏదో కోచింగ్ అంట, అవి వాళ్ళైతే వేయించుకుంటున్నారనమాట. ఇంక ఇక్కడ ఇలా బుక్స్ అంటే స్కూల్ పాంప్లెట్స్ అంటే, లేదంటే hospital opening pamphlets, shop opening pamphlets అవన్నమాట. ఇంక ఇక్కడ నేనేం చేసిన అంటే ఇంక్ అనేది పెడుతున్నానండి. అలా ప్రింటింగ్ అనేది అవుతుంది. ఇంకా అలా అక్కడ ఇంక్ అనేది పెట్టేశాక ఇక్కడ కొంచెం ఇవి ప్యాడ్స్ అంటారండి, మనకి లెటర్ ప్యాడ్స్ అంటారనమాట వీటిని. ఇవైతే కట్ చేయాలండి. ఏమంటే 100కి 100 పేజెస్కి అట్లా కింద అట్ట అనేది వేసి బైండింగ్ చేసిన తర్వాత అదంతా ఆరాక ఇలా కట్ చేసుకొని మళ్ళీ దీనిపైన ఇంకొక పేపర్ అనేది వస్తే అప్పుడు లెటర్ ప్యాడ్ అనేది ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. ఇవన్నీ నేను చేసే పనులు. నా షాప్లో నేను చేసే నా పనులన్నీ ఇలా ఉంటాయన్నమాట. ఏదో చిన్న చిన్న పనులు అవన్నీ నేనే కట్ చేశానండి. అంటే అంతకుముందు తీయలేకపోయాను, ఇంకా తర్వాత కుదిరింది కాబట్టి తీయగలిగాను. ఇంకా పని అంతా ఫినిష్ చేసుకొని నైట్ ఇంటికి వచ్చేటప్పుడు కొంచెం అలసటగా అనిపించేసరికి ఆ రోజు ఏమంటే ఇంకెందుకనో గోంగూర చట్నీ అయితే చేసుకోవాలనిపించిందండి. షాప్ దగ్గర అటు వస్తే తీసుకున్నాను అనమాట. ఇంకా గోంగూర చట్నీ అనేది చేసుకున్నానండి ఆ రోజు. నేను ఎందుకు వీడియో తీస్తున్నానంటే ఇసుక అయితే బీభత్సంగా ఉందండి. అందుకే 4-5 సార్లు అనేది వాష్ చేసుకోవాలి. గోంగూర అనేది ఏ ఆకుకూర అయినా సరే 5-6 సార్లు వాష్ చేసుకుంటే దానిలో ఉండే ఇసుక అనేది పోతుంది. 5-6 సార్లు కాకపోయినా ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ అనేది గట్టిగా వాష్ చేయాలండి. లేదంటే దానిలో ఇసుక చూసారు కదా ఎంత ఉందో అంత ఉంటుందన్నమాట. ఈ గోంగూర పచ్చడి కూడా నేను అంటే రోట్లో అట్లా చేయలేదండి, మిక్సీ కూడా వెయ్యము. గోంగూర పచ్చడిని మిక్సీ వేస్తే ఇంకేం బాగుంటుందండి, మరీ మెత్తగా అయిపోతుంది, అసలు తిననీకి కూడా బాగుండదు అనమాట. సో అందుకని ఏం చేస్తానంటే ఇంకా మనకి ఏ చట్టిలో అయితే ఉడకబెట్టుకుంటామో ఆ చట్టిలోనే గోంగూర పచ్చడి అనేది చేస్తానండి. అంటే చట్టిలోనే ఏమంటే పప్పు గుత్తి అనేది ఉంటుంది కదా, దాంతోనే చట్నీ అనేది చక్కగా మెత్తగా మెనిపేస్తే చట్నీ అనేది రెడీ అవుతుందండి. ఇంకా నేను ఇక్కడ ఏమంటే మనకి గోంగూరకి ఎంత మంట సరిపోతుందో అన్ని మిర్చీస్ అనేది వేసుకుంటున్నాను అనమాట. కొన్ని మిర్చీస్ ఏమంటే పండిపోయాయండి, ఇంకా పచ్చడికే కదా బాగుంటుందిలే అని చెప్పేసి అయితే వేసేసుకుంటున్నాను. అలానే ఒక టమాటో వేసాను. ఇంకా టమాటో వేసాక ఒక ఆనియన్ అయితే కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని అది కూడా కలిపేసుకున్నానండి. చట్నీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది, స్పైసీగా ఉంది. స్పైసీ అంటే మంట ఎక్కువగా ఉందండి. ఎందుకనో అంటే ఆ పచ్చిమిరపకాయలు మంట ఎక్కువ అనుకుంటా, నాకు తెలియక ఎక్కువగా వేసే అంటే కొన్నే వేసినా అది బాగా మంటగా అనిపించింది. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నేను నా పని నా వీడియో ఈరోజు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.